జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ ఏర్పాటుపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ దాఖలు చేసిన పిటిషన్ కి సంబంధించి హైకోర్టులో విచారణ ముగిసింది. అయితే కేసు మెరిట్స్ లోకి వెళ్లకుండా కేవలం కేసీఆర్ పిటిషన్ కి విచారణ అర్హత ఉందా లేదా అనే దానిపై మాత్రమే తీర్పుని రిజర్వ్ చేసింది కోర్టు. ప్రభుత్వం తరపున వాదనలు వినిపించిన ఏజీ సుదర్శన్ రెడ్డి కేసీఆర్ పిటిషన్ కి విచారణ అర్హత లేదు అన్నారు. గత ప్రభుత్వ హయాంలోని విద్యుత్ కొనుగోళ్లలో లోటుపాట్లను సమీక్షించడానికి ఏర్పాటు చేసిన విచారణ కమిషన్ ఎక్కడా వివాదాలకు పోలేదు అని తెలిపారు ఏజీ. విద్యుత్ commission chairman justice L Narasimha Reddy పక్షపాత ధోరణితో వ్యవహరించలేదు అని కోర్టుకు వివరించారు. అలాగే విలేకరుల సమావేశంలో కూడా ఆయన ఎలాంటి వివాదాస్పద అంశాలు మాట్లాడలేదని చెప్పారు. ఇరుపక్షాల వాదనలు విన్న హైకోర్టు మెరిట్స్ లోకి వెళ్లకుండా కేసీఆర్ పిటిషన్ విచారణ అర్హతపై తీర్పుని రిజర్వ్ చేసింది. మా ప్రతినిధి ప్రణీత మరింత సమాచారం అందిస్తారు. ప్రణీత, తీర్పును రిజర్వ్ చేసింది హైకోర్టు, ఎప్పుడు తీర్పు వచ్చే అవకాశం ఉంది? ముఖ్యంగా పిటిషనర్లు విచారణ అర్హత ఉంది అని చెప్పే దిశగా ఎటువంటి వాదనలు వినిపించారు?
అయితే సోమవారం కేసీఆర్ పిటిషన్ పైన తీర్పు వచ్చే అవకాశం ఉంది. అయితే ఇది పూర్తిగా ఈ తీర్పు ఆ పిటిషన్ మెయింటైనబుల్లా కాదనేటువంటి విషయం పైనే తీర్పు ఇవ్వనుంది హైకోర్టు. ఎక్కడ కూడా దీనికి సంబంధించినటువంటి మెరిట్స్ జోలికి హైకోర్టు వెళ్ళలేదు. అయితే పిటిషన్ మెయింటైనబిలిటీ అంశం ఎందుకు తెర మీదకి వస్తుందంటే అవతల రెస్పాండెంట్గా ఒక జస్టిస్ని ఉంచారు కాబట్టి మొదట దీనికి నంబరింగ్ ఇవ్వడానికి కూడా దాదాపు 2 days time పట్టింది. ఒక జస్టిస్ని ప్రతివాదిగా పెట్టడం అనేటువంటిది చాలా లీగల్ ఇష్యూస్తో కూడుకున్నటువంటి అంశం కాబట్టి చాలా కేర్ఫుల్ కన్సిడరేషన్స్ తీసుకున్న తర్వాత దీనికి నంబరింగ్ ఇచ్చారు. సో ఈ రోజు అటు ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి వాదిస్తూ పిటిషన్ మెయింటైనబుల్ కాదు అనేటువంటి అంశాన్ని తెచ్చారు. ఎందుకంటే ఒకవేళ పిటిషన్ మెయింటైనబుల్ అయితే ఖచ్చితంగా రెస్పాండెంట్స్కి నోటీసులు ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ రెస్పాండెంట్స్గా ఉన్నటువంటి వ్యక్తి ఒక జస్టిస్ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి అతనికి నోటీస్ జారీ చేయడం అనేటువంటిది చాలా అరుదుగా జరుగుతుంటుంది. చాలా లీగల్ కాంప్లికేషన్స్తో కూడుకున్నటువంటి అంశం కాబట్టి పిటిషన్ మెయింటైనబిలిటీ పైనే ఈరోజు సుదీర్ఘంగా దాదాపు 2 అవర్స్కి పైగా వాదనలు జరిగాయి. సో ఇరువురి వాదనలు కూడా విన్నది. సోమవారం ఈ పిటిషన్ మెయింటైనబిలిటీకి సంబంధించి హైకోర్టు తీర్పు వెల్లడించింది.